సికింద్రాబాద్ YMCAలో నూతనంగా నిర్మించిన ఆడిటోరియం, గెస్ట్ రూంలను మంత్రులు Adluri Laxman, వివేక్ వెంకటస్వామి ప్రారంభించారు. అనంతరం అంతర్జాతీయ ఇంటిగ్రేటెడ్ ఎక్సలెన్స్ సెంటర్కు శంకుస్థాపన చేశారు. నారాయణగూడలో అనాథ పిల్లలకు విద్యాభ్యాసం అందించడంతో పాటు నర్సింగ్ కళాశాలను సైతం నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. వైఎంసీఏతో చిన్ననాటి నుంచి జ్ఞాపకాలు ఉన్నాయని మరో మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. సేవా మార్గంలో సికింద్రాబాద్ వైఎంసీఏ ముందుంటుందని, వారు నిర్వహిస్తున్న సేవలను మంత్రి Adluri Laxman ప్రశంసించారు.
ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో వైఎంసీ అంటే ఒక గొప్ప పేరున్నటువంటి సంస్థ. దాంట్లో ఏదైతే ఆ వైఎంసీ, సికింద్రాబాద్ వైఎంసీఏ కానీ, హైదరాబాద్ ఉన్నటువంటి నారాయణగూడ వైఎంసీఏ కానీ, అక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్లో ఎంతో గొప్పగా ఆ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన అనేక సేవలు అందిస్తున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఆర్ఫన్స్ సంబంధించిన స్కూల్ కూడా నడిపిస్తున్నారు. ఇంకా నర్సింగ్ కాలేజ్ కానీ అన్ని కానీ ముందుకు తీసుకెళ్తున్నారు. వైఎంసీఏకి అన్ని విధాలు కూడా ప్రభుత్వం అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మీ ద్వారా మనవి చేస్తున్నాం.